విజయనగరంలో జరిగే పైడితల్లి అమ్మవారి సిరిమాను పండుగ విజయనగరం ఉత్సవాల్లో ప్రజలందరూ భాగస్వాములు కావాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. గంట్యాడ మండలం కొండ తామరపల్లిలో ఉన్న పైడితల్లి అమ్మవారికి ప్రతిరూపంగా భావించే సిరిమాను వృక్షాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తన సతీ సమేతంగా దర్శించుకున్నారు. భక్తుల జయ జయ ధ్వానాల మధ్య ఆయన చెట్టుకు గొడ్డలతో ఘాట్లు పెట్టి సిరిమాను తయారు ప్రక్రియను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పైడితల్లి అమ్మవారు విజయానికి ప్రతిరూపమని, ఈ ఏడాది ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. అమ్మవారు తమ నియోజకవర్గంలో ప్రత్యక్షం కావడం తమ అదృష్టమని పేర్కొన్నారు.
పండుగ మనందరం కూడా ఘనంగా జరుపుకునే విధానంతో మనం వెళ్తున్నాం. అయితే ఈరోజు లాంఛనంగా అధికారుల సమక్షంలో ప్రత్యేకించి సొంత ఊరు అయిన మన మినిస్టర్ గారు శ్రీనివాస్ గారు వాళ్ళ ఊర్లో ఈరోజు సినిమాను ఈరోజు వెలవడం, ఇక్కడ దాన్ని లాంఛనంగా మనం పూజలు చేసి మరి ఈరోజు తీసుకెళ్లడం జరుగుతుంది. దానికి అందరం కూడా అధికారులతో పాటు శ్రీనివాస్ గారు, మేము అందరం కూడా కలిసి ఈరోజు లాంఛనంగా పూజ చేసి అందరూ విజయనగరంలో చల్లగా ఉండాలని అమ్మవారి ఆశీస్సులతో పండగ మహోత్సవం ప్రారంభమైందని మా తరపు నుంచి మేము చెప్తున్నాం. Thank you.
Paidimamba విజయనగరంలో అందరికీ తెలుసు, విజయనగరంలో విజయం ఉంది. ఆ విజయానికి తోడు పైడితల్లమ్మ తల్లి ఉత్తరాంధ్ర ఎలవెలుపు మనందరికీ కూడా అన్ని కష్టాల్లో ఉండి మనందరినీ ముందు నడిపిస్తున్నటువంటి తల్లికి ఈరోజు మనం ప్రతి సంవత్సరం జాతర చేస్తాము, సిరిమానోత్సవం చేస్తాము, విజయనగరం ఉత్సవం చేస్తాము. అదే ప్రాధాన్యతతో ఈ సంవత్సరం కూడా ఈ పండుగ నెరవేర్చడానికి భారీ ఏర్పాట్లు చేయగా ఈరోజు అమ్మవారి తల్లి మా మండలంలో, మా పక్క గ్రామంలో ఆవిడ కోరుకోవడం, ఆ సినిమాను కోరుకోవడం, ఆ సినిమాని మేము పూజించుకొని గత వారం రోజులుగా పూజించుకొని ఈరోజు భారీ ఊరేగింపుతో అమ్మవారికి విజయనగరం తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్నటువంటి గ్రామస్తులు కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈరోజు అమ్మవారు ఇక్కడ ఇంత దూరం మా గ్రామంలో ఆవిడ సినిమాను కోరుకోవడం చాలా అదృష్టం.